ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ప్రభుత్వం తీసుకున్న భూములకు పరిహారం ఇవ్వాలని కోరుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల పరిధిలోని గున్నంపడియ గ్రామానికి చెందిన రైతులు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ఏవో శిరీషను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది అమృత్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములు తీసుకుని పరిహారం ఇవ్వకుండా అధికారులు జాప్యం చేస్తున్నారని ఆరోపించారు. సర్వే నెంబర్లు ఎనిమిది వందల పద్నాలుగు, ఎనిమిది వందల పదకొండు, ఎనిమిది వందల ఇరవై రెండు, ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఆరు వందల తొంభై ఏడు, ఎనిమిది వందల ఏడు, ఆరు వందల తొంభై ఎనిమిది, ఎనిమిది వందల పదిహేడు, ఎనిమిది వందల పదహైదులో సుమారు రెండు వందల ఎకరాలకు నష్టపరిహారం ఇవ్వాలన్నారు. ప్రభుత్వం సాగుబడిలో ఉన్న రైతులకు ఎకరాకు ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం జీవో ఇచ్చిందన్నారు. ఇప్పటి వరకు రైతులకు అధికారులకు నష్టపరిహారం చెల్లించకుండా జాప్యం చేస్తున్నారని పేర్కొన్నారు. ఇకనైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
అడంగల్స్ కానీ ఏమీ లేవని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని G O number forty three government release చేసింది. ఆ జీవో నెంబర్ ఫార్టీ త్రీలో చాలా స్పష్టంగా ఉంది, ఏమని వీళ్ళ దగ్గర జన్మన్ అలాంటివి ఏమీ లేవు, కాబట్టి ఫిఫ్టీ కోర్టు ప్రకారం వీళ్ళకి ఇవ్వమని చెప్పి స్పష్టంగా చెప్పారు. అయితే వీళ్ళు ఎంజాయ్మెంట్ నమోదు. అందరికీ నమస్కారం. నా పేరు అమృత్, నేను న్యాయవాదిని. ఈరోజు గూడూరు సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోతపట్ కోట మండలం కొత్తపట్నం గ్రామం తమ్మినపట్నం గ్రామంలో చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి సుమారుగా నాలుగు వందల యాభై ఎకరాలకు మించి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క వే వేల ఎకరాల భూసేకరణ జరుగుతున్నప్పటికీ ఈ భూసేకరణలో ఎన్నో అనాది కాలంగా ఆ భూమిని, ఆ చెట్టుని, ఆ ప్రాంతాన్ని నమ్ముకొని జీవనం సాగించే వందల తరతరాలుగా ఆ భూమిని నమ్ముకొని జీవనం సాగించేటువంటి పేద ప్రజలకు సంబంధించిన భూమిని ఈ రోజు ఏదో company Chennai Bengaluru industrial corridor సంబంధించిన కంపెనీ వచ్చింది, ఈ కంపెనీకి భూసేకరణ చేస్తున్నామని చెప్పి ఈ రోజు భూమిని సేకరిస్తున్నారు. ఈ భూమిని సేకరించేదానికి ఎంతో అనాది కాలంగా భూమి మీద సాగు చేస్తున్నప్పటికీ ఈ యొక్క అనారోగ్యత అనారోగ్యత వల్ల కావచ్చు, అదేవిధంగా చట్టం మీద అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, అదేవిధంగా నిరక్షరాస్యులైన కారణంగా రెవెన్యూ రికార్డులో పేరు నమోదు కాకుండా కొన్ని వందల మంది, ఆరు వందల మంది ఈ యొక్క భూమి మీద సాగు చేస్తున్నారని చెప్పి జిల్లా కలెక్టర్ వారు సీసీఎల్ వారికి రాసిన లేఖలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క లేఖలో సుమారుగా తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూమికి ఆక్రమణలో ఉన్నారు, ఈ ఆక్రమణదారికి నష్టపరిహారం చెల్లించాలి, దీని మీద మీ యొక్క నిర్ణయం తీసుకోమని తెలియజేసినప్పుడు ప్రభుత్వం దీని మీద సుమోటోగా నిర్ణయం తీసుకొని ఈ భూమిని భూమి మీద జీవనం సాగిస్తూ ఈ భూమిని ఆధారంగా చేసుకొని ఈ చెట్టుని, పుట్టని, అదేవిధంగా ఈ భూమిని నమ్ముకొని జీవించేటువంటి పేద ప్రజలకి జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా వీళ్ళందరూ కూడా ఎక్స్గ్రేషియా ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి కూడా చాలా స్పష్టంగా జీవో నెంబర్ ఫార్టీ త్రీలో తెలియజేయడం జరిగింది. అయితే వీళ్ళ నిరక్షరాస్యులు, వీళ్ళకి చట్టం మీద అవగాహన లేదు, వీళ్ళ ప్రొసీజర్ మీద అవగాహన లేదని తెలుసుకున్నటువంటి కొంతమంది వీళ్ళు కనీసం భూమి మీద ఉన్న ఎంజాయ్మెంట్గా నమోదు చేసినప్పటికీ నేటికి వీరికి నష్టపరిహారం చెల్లించలేదు. ఈ నష్టపరిహారం చెల్లించకుండా వీళ్ళు రోజు కాలయాపన చేస్తూ ఈ రోజు భూమిని మాత్రం ఫిజికల్ పొజిషన్ టేక్ ఓవర్ చేసేశారు. భూమి లేదు, వీళ్ళని భూమిని వదిలేసి రోడ్డు మీదకి వెళ్ళిపోమన్నారు. ఈ రోజు ప్రభుత్వ పెద్దల్ని అదేవిధంగా అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు అధికారులు శాశ్వతం కాదు, అదేవిధంగా అధికారంలో అధికారులు కూడా శాశ్వతం కాదు. ఈ రోజు పనిచేస్తారు, రేపు వెళ్ళిపోతారు. అనాదిగా తరతరాలుగా అదే భూమిని నమ్ముకొని ఆ గ్రామమే వాళ్ళ యొక్క జీవన విధానంగా నమ్ముకున్నటువంటి ఈ గ్రామ ప్రజల్ని ఈ రోజు మీరు నడి రోడ్లో పెట్టారు. ఈ నడి రోడ్లో పెట్టినటువంటి ప్రజలు ఏ విధంగా జీవనం సాగించాలి? అదేవిధంగా భూసేకరణ చట్టం రెండు వేల పదమూడులో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సోషల్ ఇంపాక్ట్ అనేది తయారు చేసిన తర్వాతే తదుపరి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి చర్యలు ఏమీ తీసుకోకుండా వీళ్ళకి నష్టపరిహారం చెల్లించకుండా వీళ్ళు నడి రోడ్లోకి వస్తే వీళ్ళ జీవన విధానం ఏమవుతుంది? వీళ్ళ యొక్క జీవన విధానానికి భంగం కలిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రాథమిక హక్కుకు కూడా ఈరోజు భంగం కలిగింది. వీళ్ళ యొక్క భూమిని ఈరోజు కోల్పోయి నడి రోడ్లో ఉన్నారు. వీళ్ళు ఎలా బతకాలి, ఎలా జీవించాలని కూడా ఈరోజు ప్రజలు అధికారులు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా రాజకీయ పెద్దల్ని, అదేవిధంగా రాజకీయ నాయకులను కోరుకునేది ఏంటంటే, ఈరోజు రాజకీయం శాశ్వతం కాదు, అదేవిధంగా అధికారం శాశ్వతం కాదు. ప్రజలు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం శాశ్వతం. ప్రజలకి ప్రాంతానికి న్యాయం చేస్తే మీరు అందరికీ న్యాయం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి జీవో నెంబర్ ఫార్టీ త్రీలో చాలా స్పష్టంగా భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎకరాకి ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పారు. ఈ రోజు చిన్న చిన్న కారణాలు, ఎవరో దారిని పోయే దాని యొక్క అర్జీ ఇచ్చాడని చెప్పి ఆ అర్జీని బూచిగా చూపించి వీళ్ళకి నష్టపరిహారం చెల్లించకుండా ఉంటున్నారు. ఈ నష్టపరిహారం చెల్లించినందువల్ల ఈ రోజు నడి రోడ్లో ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జీవో నెంబర్ ఫార్టీ త్రీలో ఉన్నటువంటి అబ్జెక్షన్ లేనటువంటి ఎవరైతే ఉన్నారో, భూమి మీద ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. ఈ రోజు మేము కోరుకునేది ఒకటే, వందో సర్వే నెంబర్ నాలుగు భిన్నాలుగా సబ్ డివిజన్ అయినప్పుడు సబ్ డివిజన్ అయిన సమస్యలో నాలుగో భిన్నంలో సమస్య వచ్చినప్పుడు మీరు ఒకటి రెండు భిన్నాలు కూడా ఆపేసి మేము మీకు ఇవ్వము, దాన్ని క్లియర్ చేసుకోరమ్మంటారు. ఎవరో దాన్ని పోయే దాని ఆధారం లేకుండా ఏమీ లేకుండా ఇచ్చిన అర్జీని మీరు కీలకంగా పరిగణించి ఈ రోజు నష్టపరిహారం చట్ట విరుద్ధం. ఇదే విధంగా కానీ వీళ్ళకి కానీ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము పోరాడతాం. ప్రభుత్వ పెద్దలు ఎక్కడైనా కళ్ళు కళ్ళు తెరిచి జీవో నెంబర్ ఫార్టీ త్రీ ఉన్నటువంటి దాన్ని అమలు పరిచి వీళ్ళకి న్యాయం చేసి తక్షణం వీళ్ళ నష్టపరిహారం వెంటనే వీళ్ళకి విడుదల చేయాలని చెప్పి కూడా మీ సందర్భంగా కోరుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.